అన్న నువ్వే స్టార్ట్ చేయి, నువ్వే స్టార్ట్ చేయి. ఎవరో ఒకరు మాట్లాడాలి కదా, నువ్వు స్టార్ట్ చేయి. ఆ రోజు 3 గంటలు ఉన్నావు కదా, ఆ రోజు ఎన్ని గంటలు కొట్లాడినావో నువ్వు చూసినావు. దీంట్లో ఇంకెవరు మాట్లాడుకున్నారు? ఇట్లాంటి తప్పుడు అభిప్రాయం మాత్రం ఎవరు కూడా పెట్టుకోవద్దు. నేను ఆ రోజు వాళ్ళు 3 గంటలు 4 గంటలు దాదాపు కొట్లాడటం ఒకటే తక్కువ. మేము 4 గంటల నుంచి మొదలుకుంటే 8, 8:30.
వాళ్ళు మాట్లాడతారని చెప్పి అది కూడా ఇప్పుడు ఈ మీటింగ్లో చెప్పడం జరిగింది సార్. దానికోసం కూడా మేము కూడా గౌరవ మాజీ ఎమ్మెల్యే మరియు ఎంపీ గారు కూడా నిలదీసి అడిగేందుకు మాకు కూడా శక్తి ఉన్నది సార్. ఎందుకంటే ఈరోజు మేము మాకు మా బైపాస్ రోడ్డు బాధితులు అందరూ కోర్టుకు ఆశ్రయించాం సార్. ఆ కోర్టుగా మీరు పార్లమెంట్ సభ్యులు కాకుండా మాకు ఒక వకీల్ సాబ్గా మాకు ఏ నిర్ణయం ఇస్తే మేము లబ్ధి పొందుతామని చెప్పి ప్రత్యేక చొరవ తీసుకోవాలి సార్. ఎందుకంటే ఈరోజు అంత కాన్స్టిట్యున్సీ అలా కాన్స్టిట్యున్సీ ఏముందంటే అక్కడ ఓపెన్ ల్యాండ్స్ కనబడుతున్నాయి సార్. సైడ్ ల్యాండ్స్ చూస్తే ఆ ఓపెన్ ల్యాండ్స్ కావు సార్. ప్రతి ఒక్కటి లేఅవుట్ అయింది సార్. అన్ని లేఅవుట్లకి వెళ్ళిపోతున్నాయి కాబట్టి ఇంత బాధ సార్. ఇప్పుడు ఈరోజు ఏదైతే అగ్రికల్చర్ ల్యాండ్స్ ఉంటే మా రామాయంపేట ప్రజలు కూడా ఇంత పట్టుబట్టి దానికి ఇంత తెగించే వాళ్ళు కాదు సార్. ఎందుకంటే అభివృద్ధి చెందాలంటే రోడ్డు కావాలని చెప్పి ప్రతి ఒక్కరికి తెలుసు సార్. ఇప్పుడు అది ఏదైతే రోడ్డు ఉందో ఆ రోడ్డు 1 కిలోమీటర్ దూరం నుంచి పోతే బాగుండేది సార్. మన మున్సిపాలిటీ బస్ స్టాండ్ నుంచి కనీసం 300 ఇళ్ళ పక్క నుంచి ఉన్నారు సార్. ఇళ్ళ పక్క నుంచి అంటే భవిష్యత్ తరాలకు ఇబ్బంది సార్. అది దాన్ని కూడా మీరు సెంట్రల్లో కానీ మీ యొక్క చాకచక్యంతో మీరు ఒప్పించి సాధ్యమైనంత వరకు మాకు ఎక్కువ నష్టం జరగకుండా మీరు బాధ్యత తీసుకోవాలి సార్. ఎందుకంటే అది ప్రతి ఒక్కటి ఆఫీసర్ కాకుండా మీరు ఫిజికల్గా మాకు ఒక రోజు టైం ఇస్తే ప్రతి అక్కడ ఏం రేట్ ఉంది అక్కడ వాల్యూ మీరు ఓపెన్గా మట్టు కనబడి కాదు సార్. లేఅవుట్స్ అంటే గుంట 2 గుంటలు ఉన్నాయి సార్, గజాలు ఉన్నాయి. ప్రతి ఒక్కరు మినిమం 5 గుంటలకు 2 గుంటలు 3 గుంటలు పెళ్లిళ్ళ కోసం కొనుక్కొని ఈరోజు ఆ రోడ్డు పోతాక దాని రోడ్ వెంబడి ప్లాట్స్ కొనగానే కాన్సెప్ట్ కూడా అదైతుంది సార్. దీనికి ప్రత్యేక చొరవ తీసుకొని దానికి మార్కెట్ వాల్యూ ఇప్పుడు మీరు ఏదైతే ఒక గొప్ప విషయం చెప్పింది సార్, మన రామాయంపేట పట్టణం నుంచి దామరచెరువు నుంచి అడిగాస్ కాడికి డివైడర్ అండ్ రోడ్ వెడల్పు చేస్తామని చెప్పి అన్నారు సార్. అది ఒక గొప్ప విషయం సార్. అది కూడా మేము ఒకటి అడుగుతాం సార్, మాకు తోచింది. ఇప్పుడు అప్పుడు NH7 old set back 75 feets అన్నారు సార్. అది ఇప్పుడు 50 ఫీట్లకే పర్మిషన్ ఇస్తుంది సార్. మరి ఈ రోడ్డు ఏదైతే 150 అంటున్నారు సార్, 100కు కూడా వేయచ్చు కదా సార్. మీరు అనుకుంటే నాకు ఒక పాయింటే సార్. అది దృష్టిలో పెట్టుకొని మాకు, ఎందుకంటే రోడ్ లెవెల్ నుంచి బ్రిడ్జ్ లేకుండా 100 ఫీట్లు ఇస్తే మనం అంటే ఒక 50% మాకు పోయినా సరే కంపోజిషన్ ఎక్కువ ఇచ్చి రోడ్ తగ్గిస్తే మా అందుకు మాకు కృషి చేసినట్టు ఉంటుంది సార్. ఎందుకంటే.